మహీం మూలాధారే
మహీమూలాధారే మహీమూలాధారే
కమపి మణిపూరే
కమపి మణిపూరే కమపి మణిపూరే
హుతవహం
హుతవహం హుతవహం
స్థితం స్వాధిష్టానే.
స్థితం స్వాధిష్టానే స్థితం స్వాధిష్టానే.
చూడండి, ఇక్కడ ఆరు అక్షరాలు ఉన్నాయి. స్థితం అన్నప్పుడు రెండు అక్షరాలు, స్వాధిష్టానే అనేవి నాలుగు అక్షరాలు, కలిపి ఆరు. వాటిల్లో స్థి ధీ ష్ఠ ఈ మూడు ఒత్తు అక్షరాలు ఉన్నాయి
అలాగే
కాబట్టి ఆ గమనించి పలకాలి.
అలాగే.
స్థితం స్వాధిష్టానే
స్థిత స్థితం స్వాధిష్టానే స్థితం స్థానే స్థితం స్వాధిష్టానే
ష్ఠానే హృది మరుతమాకాశముపరి
హృది మరుతమాకాశముపరి హృది మరుతమాకాశముపరి
మనోపి భ్రూమధ్యే
మనోపి భ్రూమధ్యే మనోపి భ్రూమధ్యే
సకలమపి
సకలమపి సకలమపి
భిత్వా కులపథం
భిత్వా కులపథం భిత్వా కులపథం
సహస్రారే పద్మే
సహస్రారే పద్మే సహస్రారే పద్మే
సహరహసి
సహరహసి సహరహసి
పత్యా విహరసే.
పత్యా విహరసే పత్యా విహరసే. జై శ్రీరామ్.
ఉత్తమన్య.